శ్రీ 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 పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి జై. ఈరోజు స్వామివారి చరిత్ర మూడవ ఎపిసోడ్ తెలుసుకుందాం. వీరభోజాయాచార్యులు వీరపాపమాంబ. నందికొండ అను నగరములో పాపాగ్ని మఠం కలదు. విరాట్ విశ్వకర్మ వంశస్థుడైన వీరభోజాయాచార్యులు అను మహాత్ముడు ఆ మఠమునకు అధిపతి అయి ఉండెను. ఆయన ధర్మపత్ని వీరపాపమాంబ. ఈ దంపతులకు చాలా కాలము సంతానం కలగలేదు. సంతానం కోసం వీరపాపమాంబ నిరంతరం సకల భువనాది నాయకుడైన పరమశివుణ్ణి ఏకదీక్షతో పూజించుచుండేది. ఆమె పూజలకు మెచ్చిన పరమశివుడు ఒకనాడు వీరభోజాయాచార్యులు ఇంట్లో లేని సమయమున దివ్య తేజస్సుతో వెలుగొందుతున్న మహాత్ముని రూపంలో పాపాగ్ని మఠమునకు వచ్చెను. ఆ మహాత్ముని చూచిన వీరపాపమాంబ సాక్షాత్తు విశ్వబ్రహ్మయే వచ్చారనే భావనతో భక్తితో ఆయన పాదములు కడిగి పూజించి ఆ పవిత్ర పాదోదకములను భక్తితో స్వీకరించెను. ఆమె భక్తి ప్రపత్తులకు సంతసించిన ఆ మహాత్ముడు, అమ్మా, ఆ పరమేశ్వరుని కరుణ వల్ల కొద్ది కాలములో సాక్షాత్తు పరమేశ్వరుని అవతారమైన ఒక బాలుడు మీకు ఒక ఋషి వల్ల లభించగలడు. కావున మీరు వెంటనే తీర్థయాత్రలకు బయలుదేరుడు. మీరు అన్ని తీర్థయాత్రలు పూర్తి చేసుకుని తిరిగి వచ్చినప్పుడు సరస్వతి తీరం వద్ద ఆ మహర్షి మీకు కనిపించి తనచే పెంచబడుతున్న బాలుడిని మీకు ప్రసాదించెదరు. అంతేగాక ఆ బాలుని జన్మ రహస్యాన్ని కూడా మీకు చెప్పగలడు. ఇది సత్యం అని చెప్పి ఆమెను ఆశీర్వదించి అదృశ్యమాయెను. వీరపాపమాంబ తన భర్త ఇంటికి రాగానే జరిగిన విషయమంతా చెప్పి వెంటనే తీర్థయాత్రలకు బయలుదేరుమని కోరెను. ఆమె కోరికకు మన్నించిన వీరభోజాయాచార్యులు తన భార్యతో కలిసి ఆ మరునాటి ఉదయమే తీర్థయాత్రకు బయలుదేరెను. ఇదండి ఈనాటి బ్రహ్మంగారి జీవిత చరిత్ర. తిరిగి మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.